మహిళలు అన్ని రంగాల్లో రాణించి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని Success Institute of Beauty Solution founder Swapnarao ఆకాంక్షించారు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఉచితంగా మహిళలకు బ్యూటీతో పాటు మోటివేషన్ సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సతీమణి శాంతకుమారి హాజరయ్యారు. Success Institute of Beauty Solution మరియు కొలుమల దామోదర్ ఫౌండేషన్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సెమినార్లో ధర్మపురి నియోజకవర్గంలోని మహిళలకు బ్యూటీషియన్ రంగంలో ఉన్న మెలకువలను నేర్పించారు. వివిధ రకాల మేకప్లతో పాటు హెయిర్ స్టైల్, హెయిర్ కటింగ్ తీరుపై అవగాహన కల్పించారు. ఆ తర్వాత మలేషియా ఎన్ఆర్ఐ తోట సందీప్తో మహిళలకు మోటివేషన్ క్లాస్ నిర్వహించారు. ఈ సందర్భంగా Success Institute of Beauty Solution founder Swapnarao మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించి ఆర్థికంగా తమ కాళ్లపై తాము నిలబడేలా కృషి చేయాలని కోరారు. తమ ఇన్స్టిట్యూట్ ద్వారా అనేక మంది మహిళలకు బ్యూటీ కోర్సులను అందిస్తున్నామని వెల్లడించారు. మహిళల్లో ఉన్న నైపుణ్యాలను కుటుంబ సభ్యులు గుర్తించి వారికి ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే ఆ కుటుంబం బాగుంటుందన్నారు. ఇలాంటి అవకాశాలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని, తమకున్న కలలను నెరవేర్చుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో బ్యూటీ ఇన్స్టిట్యూట్ సభ్యులు అనిల్ రెడ్డి, దాసరి దీప్తిరెడ్డి, కొలుమల ఫౌండేషన్ సభ్యులు మహేందర్, నాగరాజు, పలువురు మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
సింగపూర్లో చాలా మందికి ట్రైన్ చేశానండి. వరల్డ్ వైజ్ నా స్టూడెంట్స్ ఉన్నారు. But I never got happiness, అంటే అంత హ్యాపీనెస్ అనిపించేది కాదు ట్రైన్ చేసేవాళ్ళం. బట్ ఇండియాకి వచ్చి ఒక సంస్థ స్టార్ట్ చేసి మన దగ్గర ఉన్న మహిళలకి ఉపాధి అందించాక వాళ్ళలో వచ్చిన స్పందన చూసాక నాకే ఇన్స్పైరింగ్ అనిపించింది అండి. ఇంతమందికి నీడ్ ఉంది, ఇంకా చేయాలి అన్న ఆలోచన మాలో వచ్చిందండి. ఇప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళలో ఏం టాలెంట్ ఉంది అనేది మాకు తెలుస్తుంది. సో దాన్ని బట్టి మేము గవర్నమెంట్ స్కీమ్స్ని యూటిలైజ్ చేసుకుంటూ వాళ్ళకి ఫ్రీగా ట్రైన్ చేయడం, లేదంటే తక్కువ ఫీజులో ట్రైన్ చేయడం, ఇట్లాంటివి చేస్తున్నాం. ఫర్దర్గా అంటే డిగ్రీలు పీజీలు చేస్తున్నాము, మరి ఖాళీగా ఉంటున్నాం. ఎందుకు ఖాళీగా ఉంటున్నారంటే రిసోర్సెస్ లేవు మీకు. సో స్కిల్డ్ సైడ్ వెళ్ళండి మహిళలు. స్కిల్లో లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ అండి. ఇప్పుడు నేను సో ఎర్నింగ్ సోర్స్ అనేది స్కిల్లో ఉన్నంతగా మీకు ఆ సైడ్ లేదు ప్రజెంట్. అంటే ఒకప్పుడు ఉండేది, బట్ ఇప్పుడు వచ్చేసి జాబ్స్ అనేవి లేవు కాబట్టి మహిళలు మోస్ట్లీ స్కిల్ సైడ్ వెళ్ళండి. సో స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ మీరు ఇటు సైడ్ వెళ్ళినప్పుడు ఏంటంటే మీకు ఫాస్ట్ డెవలప్మెంట్ ఉంటుంది. ఇప్పుడు నా సంస్థ నుండి నా స్టూడెంట్స్ డిగ్రీ చేసిన వాళ్ళకి మేము విత్ ఇన్ త్రీ మంత్స్లో నేర్పించి జాబ్ ఇప్పిస్తాం. అంటే డా డర్మటాలజిస్ట్ they work క్లినిక్స్లో వర్క్ చేస్తుంటారండి. Monthly thirty to forty thousand they are earning.